గుంజాడా బాబు, గుంజు. కింద పైన లాగండి. ఏ బాబు, పైన లాగుతాడు.
12:30 1 o'clock ప్రాంతంలో ఒక కుటుంబం కారులో ప్రయాణిస్తూ హనంకొండ నుండి మేచరాజుపల్లి గ్రామం వైపు తన ఇంటికి వెళ్తా ఉందన్నమాట. మార్గ మధ్యంలో ఇక్కడ తీగరాజుపల్లి కెనాల్ దాటిన వెంటనే కొంచెం చెస్ట్ పెయిన్ లాగా వచ్చేస్తుందని అనగానే వాళ్ళ భార్య మరి అయ్యో చెస్ట్ పెయిన్ వస్తుంది వెనుక పోదామని చెప్పేసి అనగానే వెనుక తిప్పేసింది. అప్పటికే మళ్ళీ అది సివియర్ అయిపోయి అతను ఏం చేయలేని తోచులో డైరెక్ట్ కెనాల్లోకి ఆ వెహికల్ వెళ్ళిపోయింది. ఆమె ఆ కెనాల్లో దుంకే క్రమంలోనే ఆమె కూడా వెహికల్లోకి వెళ్ళి గ్లాస్ డోర్ ఉంది, ఆ గ్లాస్ డోర్ తీసి బయట పోగానే పక్కన ఒక చిన్న బాబు సుమారు 2 years or 3 years ఉంటుంది, అతను కూడా చనిపోయాడు. అందులో అతను ప్రవీణ్ కుమార్ అని చెప్తున్నారు, సోమవారం కలిసి సంబంధించినటువంటి ప్రయాణించారు. అతను అసలు పాప 5 years పాప, ఇద్దరు కూడా కార్లో ఉన్నారని చెప్తారు. ఎఫర్ట్స్ అన్ని కూడా కంటిన్యూ అవుతున్నాయి. కానీ ఏమి ఇంకా ఎటువంటివి ఇంకా రాలేదు.
సహాయక చర్యలు,
తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం.
గాలింపు చర్యలు ఏ ఏ శాఖలు పని?
ఇదివరకు మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వాటర్ లెవెల్స్ కూడా తగ్గడానికి మనం ఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాని డైవర్షన్ పాయింట్ పెట్టాము. హెవీ ఫ్లోటింగ్ ఉంది కాబట్టి వెహికల్ కూడా ఇంకా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి లేదు. డెడ్ ఎండ్లో కూడా అది కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని ఆల్ ఎఫర్ట్ ట్రేస్ అవుతారు.
భార్య పరిస్థితి ఎలా ఉంది సార్? పర్లేదు.
భార్య ఇప్పుడు ఓకే, ఆమె సేఫ్గానే ఉంది. మేము ఇమీడియట్ పడిన వెంటనే చూసిన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు. వెంటనే దునికి ఆమెను పక్కకు లాగేసి తీసుకొచ్చింది. ఆయన బాబు కూడా పోతా ఉంటే అంతను కూడా పట్టుకున్నారు. అప్పటికే చిన్న బాబు కాబట్టి ప్రాణాలు.
సార్, వాళ్ళ నేమ్స్?
నేమ్స్ ఆమె తెలియదు. కుమార్ అని, కుమార్ ప్రవీణ్ కుమార్. అతను కారు, అతను సెల్ఫ్ డ్రైవింగ్లో అతని కారు i10 అని చెప్పారు.
సార్, ఇంతకుముందుకు ఇక్కడనే సంఘటన ఇలానే జరిగింది సార్. అప్పుడు కూడా ఇలానే చెప్పారు.
ప్రీవియస్లీ కూడా అంటే లాస్ట్ టైం అటువైపు ఇటువంటి జరిగే టైంలో జరిగిందంటే ఒక స్పీడ్ బ్రేకర్స్ కూడా వేశారు. బట్ దాన్ని కూడా సేమ్ ఇలానే జరిగిందని.